సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం. బిలాస్పూర్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో పాఠశాల విద్యార్థిని ప్రాణాలతో బయటపడింది. బైక్ రైడర్ గాయపడ్డాడు. హిమాచల్ ప్రదేశ్లోని బిలాస్పూర్ జిల్లా నుండి రోడ్డు ప్రమాదానికి సంబంధించిన సీసీటీవీ వీడియో బయటపడింది. ఘుమర్విన్ సబ్ డివిజన్లోని కోధి ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. గురువారం మధ్యాహ్నం ఒక విద్యార్థిని పాఠశాల ముగిసిన తరువాత ఇంటికి తిరిగి వస్తుండగా, విద్యార్థిని రోడ్డు దాటడానికి పరిగెత్తుతుండగా ఎదురుగా వస్తున్న బైకర్ అకస్మాత్తుగా ఆమెను తప్పించుకోవడానికి బ్రేక్లు వేశాడు. కానీ బైక్ స్కిడ్ అయింది. విద్యార్థిని త్రుటిలో ప్రమాదం నుండి తప్పించుకోగా బైక్ పై ఉన్న దంపతులు గాయపడ్డారు. బైక్ నడుపుతున్న దంపతులకు సమీపంలోని ఆసుపత్రిలో ప్రథమ చికిత్స అందించబడింది. ఇప్పుడు వారు సాధారణ స్థితిలో ఉన్నారు.
దయచేసి ఆంధ్రతేజం NEWS ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మీ ఆంధ్రతేజం.